కడపలో బీసీ నాయకుడు, తెలుగుదేశం అధికార ప్రతినిధి సుబ్బయ్య హత్య దారుణమైంది. దీనికి సంబంధించి బాధాకరమైంది. ఇటువంటి జరగకుండా పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. జరిగిన దాని మీద పూర్తి దర్యాప్తు చేసి ఎటువంటి పరిస్థితుల్లో జరిగింది, ఎటువంటి పరిస్థితుల్లో అయినా హత్యలు జరగటము, అందులో రాజకీయ నాయకులు రాజకీయ హత్యలు అనేవి అనుమతించరానివి, వాటి మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ కడపలో ఇంతవరకు వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన విషయాలే పూర్తిగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. రాష్ట్రంలో చాలా చోట్ల ఈ ఘర్షణ ఒక విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు వైసీపీ నాయకులకు మధ్యలో ఈ ఘర్షణ చాలా చోట్ల ఇది ఎక్కువగా జరుగుతుంది. హెబియస్ కార్పస్ పిటిషన్లు ఇట్లాంటివి హైకోర్టు ముందుకు వచ్చినటువంటి సందర్భం కూడా ఉంది. సరే, మీరు జంగిల్ రాజ్ అనే శీర్షిక పెట్టారు. తెలుగుదేశం నాయకులేమో వాళ్ళ ప్రజావేదిక కూల్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో ఆటవిక రాజ్యం, విధ్వంస పాలన అనేది చెప్తూ ఉన్నారు. కానీ ఇంకా చ రెండేళ్ళు కూడా రెండేళ్లు పూర్తి అవ్వాలి. పాలన మీద నామకరణం చేసి బీహార్లో లాగా జంగిల్ రాజ్యం వచ్చింది, ఆటవిక పాలన, అరాచక పాలన ఇవన్నీ అనడానికి సమయం వచ్చిందంటే ప్రతిపక్షం అనడం వేరు, పరిశీలించే వాళ్ళు మీడియా దానికి సంబంధించినటువంటి అంశం వేరు. హైకోర్టు ముందు కూడా వచ్చింది. ఎప్పుడైనా ప్రజాస్వామ్యం అదే నేను అంటుంది ఏంటంటే దాదాపు నేను ఈరోజు చూసా ప్రత్యేకంగా చాలాసార్లు ఆ శీర్షిక మనం ఏముందని. నేను అంటుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఆ ప్రజావేదిక కూల్చిన రోజే విధ్వంస పాలన అని దీనికి నామకరణం చేశారంటే అప్పటికి ఇంకా ఒక వన్ మంత్ కూడా కాలేదు. ఈ ఘటనలు ప్రజాస్వామ్యంలో ఎవరినైనా కానీ ఇట్లాంటివి మనం సహించే ప్రసక్తి ఉండకూడదు. పోలీస్ స్టేషన్లు వివక్షకు దారి తీయటము, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పెట్టిన వాళ్ళ ఫిర్యాదులే తీసుకుంటున్నారు, అటువైపు తీసుకోవట్లేదు, ఇలాంటివి కూడా చాలా ఘటనలు మనం చూసాం అనేక చోట్ల, దళితులు ఇవన్నీ కూడా. వీటిని అరికట్టడానికి ప్రభుత్వం తీవ్రస్థాయిలో రంగంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకే ఇది జరిగింది అనేది అక్కడ స్థానికంగా కూడా విచారణ జరిపి అది ఎస్టాబ్లిష్ చేస్తే తప్పకుండా అది చాలా తీవ్రమైనటువంటి చర్య అవుతుంది. ఎందుకంటే విమర్శలు సహించలేకపోవడం, అసహనం, విమర్శ లేకుండా అసలు పాలించడం అనేది ఎలా సాధ్యం? పాలించి విమర్శ చేసిన ప్రతి వాళ్ళ మీద విరుచుకుపడి ఇదంతా చేసేటటువంటి ధోరణి సరికాదు. అందుకని ఈ ఘటన కానీ ఇతర ఘటనలు కానీ వీటన్నిటినీ కూడా నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. వీటికి సంబంధించిన పూర్తి అయితే ఒకటి ఒకటి ఏంటంటే ఈసారి నేను ఇంతకుముందే చెప్పాను, పోలీస్ స్టేషన్లు అనేవి గోదావరి జిల్లాలో మొదలుపెట్టి ఇప్పుడు మొన్న అన అనంతపురం అమరావతి నుంచి అనంతపురం వరకు కూడా మదనపల్లిలో ఘటనలు కానీ వీటన్నిటిలో కూడా పోలీసులు తీవ్రమైనటువంటి ఏకపక్ష వైఖరికి గురవుతున్నారు. వాళ్ళు ప్రత్యర్థులు పెట్టేటోళ్ళు అంటే ప్రతిపక్షాల నుంచి కేసులు కానీ ఫిర్యాదులు కానీ తీసుకోవట్లేదు. అధికార పార్టీ చెప్పినట్టుగా చేస్తున్నారు అనేటటువంటి అభిప్రాయం చాలా బలంగా ఉంది. అలాంటి ఘటనలు కూడా చాలా కనిపిస్తున్నాయి. హెబియస్ కార్పస్ పిటిషన్లు కూడా హైకోర్టు ముందు చాలా ఉన్నాయి. దాంట్లో రెండో అభిప్రాయం ఏం లేదు. అయితే తాడిపత్రిలో కానీ ఇంకో చోట కానీ ఘర్షణలు ఈ అసలు ఈ రెండు పార్టీల మధ్యలో లేదా ఇద్దరు నాయకుల మధ్యలో పెరుగుతున్న ధోరణి, అక్కడ కూడా సోషల్ పోస్టే మీరు గుర్తిస్తే తాడిపత్రిలో కూడా సోషల్ పోస్ట్ పెట్టినందుకే వచ్చారండి. సోషల్ పోస్టుల మీద ఇంతగా దాడి చేయాల్సినటువంటి అవసరం ఏముందో అధికార పార్టీ అది వరకు ఒక చట్టం కూడా తెచ్చి ఒక ప్రత్యేకమైన అధికారిని కూడా నియమించారు. ఇలాంటి పని కేంద్రంలో చేసినా రాష్ట్రంలో చేసినా ఇది ఎంత మాత్రం కూడా మంచిది కాదు. విమర్శ అనేది తప్పకుండా ఉంటుంది, విమర్శలు స్వీకరించాలి, దిద్దుకోవాలి. అసహనంతో అధికారంలో ఒక ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చినంత మాత్రాన్ని ఎవరు ఏమీ మాట్లాడకూడదు, అంతా మా మాట చెల్లాలి అనుకుంటే అది అది చాలా పొరపాటు అవుతుంది. అయితే ఆ రెండో వైపు నుంచి ఏంటంటే ఈ ఘటనలు వీటి గురించే ఉంటూ విస్తారమైన ప్రజా సమస్యలు వాటి మీద నుంచి దృష్టి, మీరు అన్నారు కదా పత్రికల్లో దాదాపు ప్రతిరోజు ఇవే, కొన్ని పత్రికలు ఇవే ప్రధాన శీర్షికలు అవుతున్నాయి. ఇప్పుడు కోట్లు లక్షల మంది ప్రజలను ప్రభావితం చేసే అంశాలు, విధానపరమైన అంశాలు, లేకపోతే మున్సిపల్ కార్మికులకు సంబంధించిన సమస్యలు, అవుట్ సోర్సింగ్, ఉపాధ్యాయులు, ఇలాంటి అంశాలు చాలావేమో అవి కొన్ని వాటికి రావాల్సినంత ఫోకస్ కూడా రావట్లేదు. అందుకని ఓ తీవ్ర స్థాయిలో దీన్ని ప్రభుత్వం సవరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధానాలు మంచిది కాదు. పోలీసులు కూడా, పోలీసులకు చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి చాలాసార్లు హెచ్చరికలు చేశారు. ఇక తెలుగుదేశం నాయకులు అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు కూడా చేశారు, మేము కూడా అధికారంలోకి వస్తాం. మీరు నిన్న మొదటిసారి గతంలో చంద్రబాబు డీజీపీకి లేఖలు రాసేవాళ్ళు, ఈసారి ముఖ్యమంత్రి కూడా లేఖ రాశారు. కాబట్టి ప్రతిపక్ష నాయకుడు లేఖకు ముఖ్యమంత్రి ఏం స్పందిస్తారు, పోలీసులకు సంబంధించి ఏ చర్య తీసుకుంటారు? ఇప్పుడు అమరావతి ఘటనలో మరియమ్మ చనిపోయినప్పుడు అక్కడి హోంమంత్రి ఆ ఎంపీ వెళ్తే అక్కడ ఎంత ఉద్రిక్తత వచ్చిందో కూడా మనం చూసాం. ఈ పరిస్థితి ఏమాత్రం వాంఛనీయం కాదు. శాంతి భద్రతలు ఎందుకంటే అది నిజంగా అంటే దళితుల్లో అంటే రెండు రెండు అంశాలు అది అంటే పరిస్థితి ఎలా ఉంది, ఈ ఇలాంటి పోలీసులు ఇంత పక్షపాతం ఆరోపణల మధ్యలో కూడా ఒక ఎంపీ పేరు అందులో పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంటే ఎంత తీవ్ర స్థాయిలో ఈ ఘర్షణలు వైరుధ్యాలు పెరిగాయి అనేది మనకు అర్థమవుతుంది. సరే, వెంటనే స్పందించడం అంటే రాజధాని లో జరగడం, అది దళితుల్లో రెండు కులాల మధ్యలో జరగడం, వీటన్ని అధికార పక్షానికి చెందిన వాళ్ళే ఇద్దరు కూడా జగనన్న జగనన్న అంటున్న పరిస్థితి, ఇవన్నీ కూడా కారణం కావచ్చు. తాడిపత్రి అయినా ఎక్కడైనా వాటిని తప్పకుండా ప్రభుత్వం రంగంలోకి దిగాలి. విశాఖపట్నంలో ఇలాంటి ఘటనలు ఉన్నాయి. ఇంకోటి ఈ మధ్య మనం చూస్తున్నాం కదా, ప్రమాణాల కోసం రాజకీయ ప్రమాణాలు ఏమన్నా దేవతల దగ్గరికి వచ్చి ప్రమాణాలు చేయమని ఒకరినొకరు సవాల్ చేసుకొని అక్కడ మళ్ళీ ఉద్రిక్తతలు వస్తున్న పరిస్థితి. మొత్తం మీద ఏంటంటే ఒక వివాదాస్పదమైన, ఒక అసహన పూరితమైన, తర్వాత పోలీసులకు సంబంధించినటువంటి చాలా అంశాలు. అయితే ఇప్పుడు డాక్టర్ సుధాకర్ కేసు చాలా చర్చించాం. ఇప్పుడు మళ్ళీ హైకోర్టు సిబిఐ నివేదిక సంతృప్తిగా లేదు, మార్చి వరకు మాకు ఇవ్వండి అని మళ్ళీ హైకోర్టు చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఆరోపణలు, శాంతి భద్రతలు, మూడోది దానికి సంబంధించిన పూర్తి అంశాలు బయటికి రావడం. ఈ క్రమం అనేది రాష్ట్రాన్ని కొంచెం ఆందోళనకు గురి చేస్తుంది.